నమస్కారము. ఈరోజు మనం సినిమా క్విజ్లో మన పురాణాలు, ఇతిహాసాలలోని కొన్ని పాత్రలను గుర్తు చేసుకుంటే కొంతమంది నటులు మనకు గుర్తుకు వస్తారు. ఇక్కడ ఉన్నటువంటి నటులను చూస్తే మనకు గుర్తుకు వచ్చేవారు ఎవరో కనుక్కోండి. మొదట మనం వారికి సంబంధించినటువంటి పిక్చర్స్ చూద్దాము. కాంతారావు, సత్యనారాయణ, ధూళిపాల, గుమ్మడి, అంజలీదేవి మరియు జమున. వీరిని మనం చూసినప్పుడు వారు వేసినటువంటి పాత్రలు ఏంటో మనం ఇప్పుడు తెలుసుకుందాము. శకుని ధూళిపాల, బలరాముడు గుమ్మడి, నారదుణ్ణి చూస్తే మనకు ఎక్కువగా కాంతారావు ఈ క్యారెక్టర్ ని వేస్తారు. యముడు అనగానే మనకు గుర్తుకు వచ్చేది సత్యనారాయణ. సత్యభామ అనగానే మనకు గుర్తుకు వచ్చేవారు జమున. సీత అనగానే మనకు గుర్తుకు వచ్చేది అంజలీదేవి. ఈ వీడియోను చూసినందుకు ధన్యవాదములు.